హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ వచ్చేసాను. రథయాత్ర ఎలా ఉందండి? బాగుందా? ఇప్పుడు రథయాత్ర తర్వాత జగన్నాథ స్వామి గుడి చూపిస్తా అన్నాను కదా. కనకా పరమేశ్వర గుడి దాటాకే ఈ జగన్నాథ స్వామి గుడి అండి. రంగాలి ఇది రామ మందిరం అన్నమాట. అది దాని ఎదురుగా ఇది ఉంటుంది. చాలా బాగుందండి. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా చాలా బాగుంది. మా పాద్ద అయితే బొమ్మలు చూసి జడిసిపోతున్నాడు కూడాను వెనకాతల. అంత న్యాచురల్గా దిద్దారు. చుట్టూ దశావతారాలు, చాలా బాగుందండి. చూడండి మీరు. ఇంకా ఇక్కడి నుంచి గుడిలోకి వెళ్ళడానికి కిందకి మెట్లు ఉన్నాయండి. వెళ్ళగానే ధ్వజస్తంభం కనబడింది. చాలా బాగుందండి. చాలా ఎత్తుగా ఉంది, కొత్తగా ఉంది కూడాను. చాలా జిగ్ జిగ్ జిమని మెరిసిపోతుంది బాగాను. ఇంకా లోపలికి వెళ్ళాను. వెళ్ళాక చుట్టూ రాతి కట్టడమేనండి. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఆ నగిషీలు చాలా. లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్నాను అనమాట ముందు. ఇంకా అక్కడి నుంచి తాబేలు దర్శనం అయిందండి. వెనక్కి కూడా వెళ్దామని వెళ్ళాను అనమాట. అప్పటికి చీకటి పడిపోతుంది. ఒక సైడు చీకటిగానే ఉంది, ఇంకో సైడు వెలుగ్గా ఉంది. గుడి అయితే మాత్రం అండి చాలా బాగుందండి. ఒక ఏదో తీర్థయాత్రకి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది నాకైతే. నాకు సింహాచలంలో గుడి ఉంటుంది కదండి, అలాగే ఉంది సేమ్. చాలా బాగుందండి. గర్భగుడిలో నుంచి ముందుకి జగన్నాథ స్వామి పెట్టారు. సైడ్న ద్వారం ఉందన్నమాట. ఆ ద్వారం దగ్గర స్వామిని బల్లేసి కూర్చోబెట్టారు. రథయాత్ర కదా. ఇక్కడ ఒక స్వామి ఉన్నారు, లక్ష్మీనారాయణలు. గుడి అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా చక్కగా ఉంది. నగిషీలు చెక్కి ఎంత బాగుందంటే మన విజయనగరంలోని ఇంత బాగుందా గుడి అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది. నేను ఒక బయట ఊరు వెళ్ళి చూస్తున్నంత ఫీలింగ్ వచ్చింది మరి నాకైతే. అంత బాగుంది నగిషీలు, ఆ రాతి కట్టడం అదిన్ను చాలా చాలా బాగుందండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశా.
ఈ స్తంభానికి చూసారా ఎంత నగిషి, ఎంత బాగుంది చూడండి. స్తంభానికి నాగాబంధం చుట్టూ ఎంత బాగుందో చూడండి. ఇంకా గుళ్ళోకి వచ్చానండి. గుళ్ళోకి దర్శనం చేసుకుందామని వచ్చాను. లోపలికి వెళ్ళలేదు, బయట నుంచే తీసాను. ఆ మీదని చూసారా సీలింగ్ ఎంత బాగుందో, అంతా రాతి కట్టడమేనండి, చాలా బాగుంది. ఇటు అమ్మవారు ఉన్నారన్నమాట, లక్ష్మీదేవి. ఆవిడ ఎంత అందంగా ఉన్నారో అండి చూడండి.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
చిన్న విగ్రహాలండి, చాలా ముద్దుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లోపల ఉండేవి బయట పెట్టారన్నమాట అందరూ దర్శించుకోవడానికి. ఇంకా దర్శనం అయిపోయాక మళ్ళీ బయటకు వచ్చాను. బయటకు వచ్చాక ఇక్కడ చూసారా ఎంత బాగుందో, అదొక గ్రానైట్ లాగా ఉన్నదండి. చూస్తుంటే అటు ఇటు కూడాను భలే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో చూస్తుంటే చాలా బాగున్నాయి. ఇక్కడ తాబేలు ఉన్నదండి, దాన్ని పట్టుకో పట్టుకో అంటున్నాను మా బావని, పట్టుకోవట్లేదు, వాడు భయపడుతున్నాడు. పిల్లలు అందరూ వచ్చి దండం పెడుతున్నారు, వాళ్ళందరిని చూసి అప్పుడు దండం పెట్టాడు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇంకా అంతా అయిపోయాక బయటకు వచ్చానండి. బయట కూడా చాలా బాగుంది, అవేలా క్లైమేట్ కూడా చాలా బాగుంది, వేడి లేదు. తర్వాత పక్కనే ఒక ఖాళీ జాగాలాగా ఉందండి రోడ్డు పక్కనమాట. అక్కడ తాండవ కృష్ణుడు విగ్రహం పెట్టారు అక్కడ, చాలా బాగుందండి, చాలా అందంగా ఉన్నారు నగిషీలతోని. రోడ్డు పక్కనే ఉందండి. వాటర్ బౌల్స్ కూడా పెట్టారు దాని చుట్టూను. ఇవాళ అయితే వేయలేనట్టుగా ఉంది. ఈ చుట్టూ దశావతారాలు మంచి మంచి నగిషీలతోని దేవాలయం అయితే చాలా బాగుందండి. ఈ విజయనగరంలో ఉన్న నేను చూడలేదంటే మీరు నమ్ముతారా? నమ్మరు. నాలాగే చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియో. ఓ మాకు తెలుసులే పెద్ద పెట్టేవులే అని అనుకోకండి, నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టానమాట అంతే. వాళ్ళు కూడా వెళ్ళి చూసి ఆ స్వామి దర్శనం చేసుకుంటారని అంతే తప్ప ఇంకో ఉద్దేశం ఏమీ లేదు. నేనే నిదర్శనం కదండి. ఇక్కడ ఉండి కూడా చూడలేదు నేను ఎప్పుడు ఏనాడును. తెలుసు గుడి ఉన్నదని, కానీ ఎప్పుడు లోపలికి వెళ్ళి చూడలేదు. ఇంకా అయిపోయింది, బయటకు వచ్చేస్తున్నమాట. నేను వస్తే కానీ వాళ్ళు రారు కదా, అందుకే నేను ముందు వచ్చేసాను.
ఎలా ఉందండి ఈ జగన్నాథ స్వామి ఆలయం? నువ్వేం తీసావు, నేనేం తీసానని మాట్లాడుకుంటున్నాం. ఎలా ఉందని చూసుకొని చాలా బాగుంది. వీడియో బాగా వచ్చింది అనుకుని మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళే చాలామంది ఉంటారని అనుకుంటున్నాను, చూడలేని వాళ్ళు. మీలో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి, స్వామి దర్శనం చేసుకోండి. బాయ్ అండి.